హలో అండి, ఇలాంటి పిండి అవసరం లేకుండా మనము సూజీ రవ్వతో పూరీలు అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా అంటే చాలా బాగా పొంగుతాయి ఈ పూరీలు వచ్చేసి. చూసారు కదా, మరి సూజీ రవ్వతో పూరీలు ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ. ఎలాంటి పిండి అవసరం లేదు, మైదా పిండి అవసరం లేదు, జొన్న పిండి అవసరం లేదు, గోధుమ పిండి అవసరం లేదు, ఎలాంటి పిండి అవసరం లేదు. పూరీలు అయితే చేయబోతున్నాను. మరి ఎలాంటి పిండి లేకుండా పూరి ఎలా ఏంటి అనుకుంటున్నారా? సూజీ రవ్వతో అయితే పూరీలు అయితే చేయబోతున్నాను. మరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది సూజీ రవ్వతో పూరీలు ఎలా ఏంటి అనేది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎలాంటి పిండి వాడకుండా, గోధుమ పిండి, జొన్న పిండి, మైదా పిండి ఇవి ఏవి వాడకుండా మనము సూజీ రవ్వ అంటారు కదండి, ఇది బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఈ రవ్వతోనే మనం పూరీలు అయితే చేసుకోబోతున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే విధంగా తిని బోరు కొట్టింటుంది కదా, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి సన్నని సూజీ రవ్వ అనమాట. ఒక కప్పు సూజీ రవ్వనైతే తీసుకున్నాను. మీరు ఎంత అనేది మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అయితే తీసేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మరీ అంత పౌడర్ లాగా అయితే పట్టుకోకూడదు, కొంచెం బరక బరకగా పట్టేసుకోవాలన్నమాట. ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వనైతే తీసేసుకున్న చూడండి నేనైతే. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు మనం పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా కొంచెం బరక బరకగానే పట్టేసుకోవాలి. మరి ఇది అయితే అంత మెత్తగా ఏం కాదండి, కొంచెం నూకలాగే ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం ఉప్పు అయితే వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాము. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి ఒక 2 స్పూన్లంతా నూనె అయితే వేసుకోండి. ఒక 2 స్పూన్లంతా నూనె కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలండి.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలి. చూసుకొని వేసుకొని కలుపుకోవాలి అండి. ఇలా చేస్తూ మనకి బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలి. మనం ఎంత బాగా ప్రెస్ చేస్తే పిండిలాగా అవుతుందన్నమాట. ఎలా అంటే మనం గోధుమ పిండి తడుపుకుంటాం కదా, ఆ విధంగా అవుతుందన్నమాట. ఇలా కలిపేసుకోవాలి. ఇది నానిన తర్వాత కొంచెం మెత్తగా ఉండాలి పిండి వచ్చేసి. మరి నానిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుందన్నమాట. ఇలా చేత్తో వేలతో ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, చేత్తో బాగా ప్రెస్ చేసుకోవాలండి. మనకి పిండి లాగా అవుతుందన్నమాట. చూసారు కదా, అప్పుడే కొంచెం చేంజ్ అయితే అవుతా ఉంది. ఇలా ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా వేళ్ళ సహాయంతో ప్రెస్ చేసుకుంటే మనకు పిండి మొత్తం కూడా బాగా నానిపోతుంది, సాఫ్ట్గా అవుతుందన్నమాట. మనం ఎలాంటి గోధుమ పిండి కానీ ఏది కూడా వాడడం లేదు. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలి మనకు పిండి వచ్చేసి. ఎందుకు అంటే మనకు నానిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది అనమాట. రవ్వ నానుతుంది కదా మనం నానబెట్టుకున్నప్పుడు పిండి. ఇలా కలిపేసుకొని ఒక 20 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఈ విధంగా కలిపేసుకొని పిండి ఇంకా మనం హాఫ్ అన్ అవర్ కానీ 20 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ మీ ఇష్టం, మీ టైంని బట్టి రెస్ట్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఇంకోటండి, మరి నూనె వేయాల్సిన పని లేదు, మనం ఆల్రెడీ వేసేసుకున్నాం కాబట్టి నూనె అయితే పని లేదు. ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇంకా రెస్ట్ ఇచ్చేద్దాము. ఇంకా నేను వచ్చేసి అందులోకి చట్నీ అయితే చేస్తున్నానండి. మీ ఇష్టం, కర్రీ అయినా చేసుకోవచ్చు, ఆలు కుర్మా కానీ ఏదైనా కానీ, బొంబాయి చట్నీ కానీ ఏదైనా చేసుకోవచ్చు. కొంచెం ఇలా ఆయిల్ అనేది వేసేసుకొని పప్పుల చట్నీ, ఓన్లీ పప్పుల చట్నీ అయితే చేయబోతున్నాను. ఇలా ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, అవి కొంచెం వేగిన తర్వాత పుట్నాల పప్పు, పప్పులు అంటాం మేమైతే, అవి కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. మరి ఎక్కువ కలర్ చేంజ్ కాకూడదు అండి, ఇలా కొంచెం నూనెలో మగ్గితే చాలు. ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర, అలాగే చింతపండు, జీలకర్ర, 2 ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ కొత్తిమీర అంతా కూడా మగ్గిన తర్వాత మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి. ఇంకా ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్లు వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా ఇలా సరిపడినన్ని నీళ్ళు అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి చూడండి. ఇలా జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఇది నూనె వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు మనకు రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇంకా పూరీలు అయితే చేసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా చట్నీ అయితే చేసేసుకున్నాను నేను. కుర్మా అయినా చేసేసుకోవచ్చు మీరు. ఇంకా ఇప్పుడైతే పూరీ చేసేసుకుందామండి మనమైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక నేను 20 మినిట్స్ తర్వాత చూడండి ఈ విధంగా నానిపోయి ఉంటుంది పిండి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా అయి ఉంటుంది. మళ్ళీ ఒకసారి చేత్తో బాగా ప్రెస్ చేసుకొని చూసారు కదా, మనం మెత్తగా తడుపుకున్నా కూడా ఇంకా గట్టిగా ఉందన్నమాట. గట్టిగా ఏం చూడండి, ఈ విధంగా మళ్ళీ చేత్తో ఒకసారి బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చూసారు కదా, మళ్ళీ ఒకసారి బాగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి చూడండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేసుకుందాం, అది వేడెక్కుతుంటుంది. ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఈ విధంగా ఆయిల్ అయితే వేసేసుకొని ఇప్పుడు పూరి అయితే చేసేసుకుందామండి. ఇంకా ఇలా తడిపేసుకున్న తర్వాత మనం సేమ్ పూరికి ఎంతైతే తీసుకుంటామో అంతైతే తీసేసుకోవాలి చూడండి. తీసేసుకొని ఈ విధంగా చేత్తో అనుకుంటూ ఇలా ఒకసారి అనేసుకొని ఇలాగే అన్నీ కూడా చేసేసుకుందాము. ఈ విధంగా ఇలాగే అన్నీ చేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసేసుకొని ఈ విధంగా మనము పూరి అయితే తిక్కుందామండి. సేమ్ చూసారు కదా ఎంత బాగా సాగుతుందో. మనకి ఎలాంటి పిండి కూడా వాడలేదు మనము. పూరి వచ్చేసి మరి అంత మందం ఉండకూడదు, అంత పతలాగా ఉండకూడదు అనమాట. ఇది వచ్చేసి ఈ విధంగా ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మరి అంత మందం లేదు, మరి అంత పల్చాగా లేదు. ఇలా చేసేసుకొని ఇలా ప్లేట్ పైన అన్నీ ఒకేసారి కానీ వేస్ట్ చేసుకోవచ్చు మీరు. ఇంకా ఇలాగే మరి ఇంకోటి అయితే చేసేసుకుంటున్నాను. కొంచెం గోధుమ పిండి వేసేసుకొని, గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకొని ఇలా పూరిలాగా తిక్కేసుకోవడమే. చూసారు కదా, ఇలా
పట్టు.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే వేడెక్కుతుంది చూడండి. ఆయిల్ వచ్చేసి బాగా వేడిగా ఉండాలి, అలా అయితేనే పూరీలు వచ్చేసి బాగా పొంగుతాయి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత పూరీని అయితే వేసేసుకోవాలి చూడండి.
చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో పూరి వచ్చేసి మనకి చాలా అంటే చాలా బాగా వస్తాయన్నమాట. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి నిదానంగా. ఇలా ఈ విధంగా ఇంకో సైడ్ కూడా పూరి అనేది తిప్పుకోవాలి. చూసారా ఎంత బాగా పొంగిందో, మనం ఎటువంటి పిండి కూడా వాడలేదు, చాలా చక్కగా పొంగుతాయి పూరీలు వచ్చేసి. ఇలా రెండు సైడ్ల కాలిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. చూసారా ఎంత బాగా పొంగాయో. ఇలా ఆయిల్ అంతా పోయిన తర్వాత ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలాగే ఇంకో పూరి కూడా వేసేసుకుందాము. అసలు చాలా అంటే చాలా బాగా పొంగుతాయండి ఈ పూరీలు వచ్చేసి. చూసారా, ఈ విధంగా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవడమే. ఇంకా ఇలాగే అన్ని పూరీలు కూడా చేసేసుకోవాలి చూడండి. చూసారా ఎంత బాగా పొంగాయో, ఎటువంటి పిండి లేకుండా మనకు పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అయితే మీకు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. మనం వచ్చేసి ఎటువంటి గోధుమ పిండి వాడలేదన్నమాట, అంత బాగా పొంగుతున్నాయి. పూరీలు అయితే రెడీ అయిపోయాయి ఓన్లీ రవ్వతో. ఇంకా టేస్ట్ చూద్దాం. సూజీ రవ్వతో పూరీలు అయితే రెడీ అయిపోయాయి చూడండి, ఎంత బాగా పొంగాయో, అసలు ఎంత బాగా ఉబ్బాయి చూడండి. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేద్దాము. చూడండి లోపల కూడా పర్ఫెక్ట్గా కాలాయన్నమాట. అసలు మనకి ఎలాంటి ఆయిల్ కూడా పీల్చదు ఈ పూరీలు వచ్చేసి. మనం ఏ పిండి వాడకున్నా ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇంక ఇప్పుడు టేస్ట్ అయితే చూసేస్తా. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో. ఇంకా నేను చట్నీ అయితే చేసేసుకున్నాను కదా, ఆ చట్నీలోకి అయితే చూస్తున్నాను అనమాట టేస్ట్.
ఇంక ఇప్పుడైతే టేస్ట్ అయితే చూస్తున్నా అండి. ఇవి నిజం చెప్పాలంటే పూరీలు ఉత్తే కూడా చాలా బాగుంటాయి. రవ్వతో పూరీలు వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నాయి. ఎలాంటి పిండి లేకుండా మటుకు సూపర్ ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. అలాగే సూజీ రవ్వతో పూరీలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.